అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత ఈరోజు ఒక మంచి వీడియోతో వచ్చాను. కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల నేను వీడియోస్ని రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోతున్నాను. రీసెంట్గా మీ అందరికీ తెలుసు, నాకు టెయిల్ బోన్ ఫ్రాక్చర్ అయ్యింది. ఏదైనా స్పెషల్గా పూజ చేసి మీ అందరితో షేర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఆ వీడియో షూట్ చేయాలి అంటే మినిమం వన్ అవర్ అయితే పడుతుందండి. పూజ చేసే ప్రతి ఒక్క యూట్యూబర్కి ఐడియా ఉండుంటుంది. సో అంతసేపు నేను కూర్చోవాలి అంటే అస్సలు అవ్వట్లేదు. లేసేటప్పుడు చాలా పెయిన్గా ఉంది. ఇంకొన్ని రోజులు టైం పడుతుంది అని అన్నారు. ఎందుకంటే బోన్తో పాటు లిగమెంట్ కూడా డ్యామేజ్ అవ్వటం వల్ల హీలింగ్ అనేది చాలా స్లోగా ఉంది. మ్యాక్సిమం రెగ్యులర్గా మీతో షేర్ చేసుకునేదానికి ట్రై చేస్తాను. ఈరోజు పూజా మందిరంలో నేను కొన్ని చిన్న చిన్న మార్పులైతే చేశాను. ఈ యొక్క హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోకపోతే ఎలా? మరి మీరందరూ పెట్టే కామెంట్స్ ద్వారా నాకు చాలా మోటివేషన్గా అనిపిస్తాయి. చాలా రోజులయ్యింది మీ కామెంట్స్కి నేను దూరం అయ్యి మిస్ అవుతున్నాను అని కూడా చెప్పచ్చు. నేను లాస్ట్ శ్రావణ మాసం శ్రావణ మాసంలో విగ్రహాల కోసం తామరి పుష్పాలు తెప్పించుకున్నాను. పూజా మందిరం అంతా క్లీన్ చేసి విగ్రహాలకి చిత్రపటాలకి గంధము కుంకుమతో అలంకరించుకుని విగ్రహాలని ఇలా తామరి పుష్పాల పైన పెట్టుకున్నాను. ఈశాన్యం మూలలో శివపార్వతులు, రైట్ సైడ్ లలితాదేవి అమ్మవారిని పెట్టుకున్నాను. ఆదియోగి విగ్రహం, చిన్ని కృష్ణుడు, వెన్న కృష్ణుడు, ఇలా నిత్యము పూజా మందిరంలో విగ్రహాలు యథావిధిగా వాటి ప్లేసెస్లో పెట్టేశాను. రీసెంట్గా నేను ఒక చిన్న అంటే ఒక ఐడియా వచ్చిందండి. కామాక్షి దీపము నేను ఒక మార్బుల్ పీట పైన పెట్టుకుంటాను పూజా మందిరంలో. ఈ పీట గురించి కూడా మీరు చాలామంది నన్ను అడిగారు ఎక్కడ తీసుకున్నారు అని. ఇలాంటివి అమెజాన్లో కూడా ఉన్నాయండి. ఈ పీటకి ఏదో ఒకటి చెయ్యాలి, అందంగా అలంకరించాలి, ముగ్గు వెయ్యాలా, ఎలా అన్ స్టిక్కరింగ్ స్టిక్ చేయాలా, పేస్ట్ చేయాలా, ఇలా ఆలోచించినప్పుడు పిల్లల దగ్గర వాటర్ కలర్స్ కానీ ఫ్యాబ్రిక్ పెయింట్స్ ఉంటాయి కదా, వీటితో ఇలా పద్మం ముగ్గు వేసి డెకరేట్ చేద్దాము అన్న ఐడియా వచ్చింది. ఫైనల్గా ఇలా డెకరేట్ చేశాను. నాకైతే చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించింది. ఏదైనా మన సొంతంగా మన చేతులతో చేసేటప్పుడు వాటిల్లో ఉన్న సాటిస్ఫాక్షన్ దేనికి కూడా ఉండదు అని చెప్పచ్చు. ఏదో ఫస్ట్ టైం కాబట్టి కొద్దిగా అటు ఇటు అంటే ప్రాపర్గా రాలేదు, బట్ ఫైనల్గా ఓకే అని అనిపించింది. మీరేమంటారు? నాతో షేర్ చేసుకోండి. అసలు ఇలా పీటని అలంకరించిన తర్వాత ఇంకా నిండుతనం వచ్చింది పూజా మందిరంలో అని అనిపించింది. ఈ పీట పైన కామాక్షి అమ్మవారిని పెట్టుకున్నాను. అలాగే రీసెంట్గా నేను జర్మన్ సిల్వర్లో, రీసెంట్గా కాదు sorry one year back Insta పేజ్లో జర్మన్ సిల్వర్ అరటి చెట్లు తీసుకున్నాను. అవి షోకేస్లో పెట్టడం వల్ల బ్లాక్గా అయిపోయాయండి. ఈ అరటి చెట్లకు కూడా ఏదో ఒకటి చెయ్యాలి, ఇలా నల్లగా ఉంటే బాలేదు అని అనిపించి నేను పాప ఒకటి ఆలోచించి దాన్ని కూడా ఏదో పెయింట్ అయితే వేశాము. అది కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. బాబా గారికి ఇలా గ్లాస్ ప్లేట్, లీఫ్ షేప్లో ఉన్న గ్లాస్ ప్లేట్ని పెట్టుకున్నాను. ఈ ప్లేట్లో బాబాగారు అలాగే దివ్య పూజ మొదలుపెట్టానండి. ఫైవ్ వీక్స్ మన సంకల్పం చేసుకుని నాలుగు వారాలు పూజ చక్కగా చేసుకోగలిగాను. నార్మల్గా పూజ అనేది పీట పైన డాక్టర్స్ ఇచ్చ ప్రికాషన్స్ చెప్పిన ఆ పిల్లో వేసుకుని కూర్చుని టకటకా చేసేసుకోవచ్చు. షూట్ చేయాలి అన్నప్పుడు కొద్దిగా టైం పడుతుంది. సో ఆ టైం టేకింగ్ అనేది నేను ఆ పెయిన్ అనేది బ్యాలెన్స్ చేయలేకపోతున్నాను. సో ఈ రెండు బ్యాలెన్స్ చేయలేక వీడియోస్కి కొన్ని రోజులు బ్రేక్ అయితే ఇచ్చాను. అప్పుడప్పుడు షార్ట్స్ పెడుతున్నాను, నన్ను సపోర్ట్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరికి thanks చెప్తున్నాను. ఆ ప్లేట్లో బాబాగారి విగ్రహము అలాగే దివ్య పూజకి సంబంధించిన కోరిక చెప్పుకుని ముడిపి కడతాం కదా, అది కూడా బాబాగారి పాదాల దగ్గర పెట్టేసుకున్నాను. ఇందాక అరటి చెట్లు అని చెప్తున్నాను కదా, ఆ అరటి చెట్లకి కూడా చక్కగా పెయింట్ అయితే వేసేసాము. ఇలా కూడా చెయ్యొచ్చు అని అనిపించింది. ఏదో మనకి తోచినవి, మనకి నచ్చినట్టు మనకు వచ్చే ఐడియాస్తో అలా అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటే అదొక హ్యాపీనెస్. ఇలా అరటి చెట్లుకి పెయింట్ వేయటం వల్ల ఒక న్యాచురల్ లుక్ అని కూడా చెప్పచ్చు. పాప ఫైనల్గా ఇలా పెయింట్ వేసింది. అరటి చెట్లు ఎలా ఉంటాయో అలా వేసేనానా అంటే తన దగ్గర ఉన్న కలర్స్తో ఇలా అయితే వేసేసింది. పూజా మందిరంలో ఈ అరటి చెట్లని ఇలా అరేంజ్ చేసేసాను. మరి ఏదో ఒకటి చెయ్యాలి కదా ఆలోచనతో ఫైనల్గా అదొక ఆనందం, అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మనం ఏదో చేసుకునే చిన్న చిన్న మార్పులలో మనకి కలిగే ఆ హ్యాపీనెస్ చాలా సాటిస్ఫాక్షన్గా అదొక చేంజ్ మనకి.
శనివారం కాబట్టి చిన్న తమలపాకు పైన శ్రీరామ్ అని రాసి ఆంజనేయ స్వామి
పాదాల దగ్గర ఆ ఆకునైతే స్వామివారికి అలా సమర్పించుకున్నాను. ఏకవత్తితో లేదంటే మనము అగరబత్తులతో కూడా దీపారాధన అనేది వెలిగించుకోవచ్చు. దీపారాధన చేసుకుని రెండు చేతులతో నమస్కారం చేసుకుని మనసులో ఉన్న సంకల్పము కోరిక అన్నీ కూడా చెప్పుకున్నాను. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి, రీసెంట్గా నేను ఇన్స్టా పేజ్లో యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేశాను. సాయి పూజా సామాగ్రి వాళ్ళ షాప్ గురించి మన సబ్స్క్రైబర్స్కి చాలామందికి తెలుసు, ఎందుకంటే మన ఛానల్లో ఎక్కువగా వాళ్ళకి సంబంధించిన వీడియోసే అప్లోడ్ చేస్తూ ఉంటాను. రీసెంట్గా వాళ్ళు న్యూ స్టోర్ అంటే సాయి పూజా స్టోర్ అనేది ఓపెన్ చేశారు. లోకల్గా ఉన్న వాళ్ళు వాళ్ళ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ లేదంటే ఒకసారి కాల్ చేసి న్యూ స్టోర్ని విజిట్ చేయండి. వాళ్ళ దగ్గర ఉన్న న్యూ కలెక్షన్స్ కూడా మన ఛానల్లో అప్కమింగ్ వీడియోస్లో అప్పుడప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఇలా ఆంజనేయ స్వామి వారి దగ్గర ఆకు తమలపాకుని సమర్పించుకున్నాను. ఇలా పెట్టాలా అలా పెట్టాలా అనుకుంటూ ఫైనల్గా ఈ విధంగా స్వామివారి పాదాల దగ్గర ఉంచేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఒంటి రెక్క నందివర్ధనం పూలు బాగా పూస్తూ ఉంటాయి ఈ సీజన్లో. అపార్ట్మెంట్లో చెట్టు ఉంది, వాకింగ్కి వెళ్ళేటప్పుడు లేదా పిల్లలు ఆడేటప్పుడు కిందకి అలా కొద్దిసేపు చేంజ్ కోసం వెళ్తూ ఉంటాం కదా, అలాంటి టైంలో ఇలా నేను పూలైతే కోసుకుని తెచ్చుకుంటాను. పూజా మందిరము అసలు ఈ పూలతో, ఈ తెల్ల పూలతో చాలా కలగా అనిపించింది. అసలు అదొక అంటే మొత్తం అలా పూలతో అలంకరణ అయిన తర్వాత పూజ చేసి అలా మనం నమస్కారం చేసుకునేటప్పుడు అదొక తృప్తి, ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్. పూజ మనం ఏ విధంగా చేసాము, కరెక్టా రాంగా అనేది పక్కన పెడితే ఫైనల్గా మనకు ఆ సాటిస్ఫాక్షన్, ఆ తృప్తి, మనస్ఫూర్తిగా చేసామా లేదా అనేది ఇంపార్టెంట్ అని ఎప్పుడూ అమ్మమ్మ చెప్తూ ఉంటారు. అదే ఫీల్ అయ్యాను. అలాగే వెంకటేశ్వర స్వామి వారి వెనకాల కూడా నెమలి పింఛాలతో ఈ విధంగా అలంకరించుకున్నాను. నిత్యము గణపతి అష్టోత్తరాలు చదువుకుంటాను. అదేవిధంగా గణపతి అష్టోత్తరాలు చదువుకుని పండ్లు నైవేద్యంగా సమర్పించి కర్పూర హారతిని వేశాను. పూజా మందిరంలో నేను చేసిన చిన్న చిన్న మార్పులు మీకు ఎలా అనిపించాయి? మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. మీ అందరి సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ అయితే ఇలా ఎండ్ చేస్తున్నాను. కీప్ వాచింగ్ అమ్మమ్మ గారి మనవరాలు. ఇన్స్టా ఎవరైనా ఫాలో అవ్వాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్ పేజ్ ఐడి కూడా అమ్మమ్మ గారి మనవరాలు అని ఉంటుంది, ఒక్కసారి చూడండి. Thank you.